మీరు మాకు మంచి శ్రేష్టమైన స్థలాన్ని ఇస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క కూడిక ప్రార్థన ఆది నుంచి అంతవరకు మీరే ఉండి మహిమ పొందమని అడుగుచు యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. నమ్మదగిన వాడే నలుదిశలా నెమ్మది కలుగజేయువడే, నమ్మదగిన వాడే నలుదిశలా నెమ్మది కలుగజేయువడే. నా జీర్వ్రతము జీవితమంతా అనుసరించినడే, నాకై నిలువెల్ల సిలువలో నలిగి కరిగినడే. నా జీర్వ్రతము జీవితమంతా అనుసరించినడే, నాకై నిలువెల్ల సిలువలో నలిగి కరిగినడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే, ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆశ్చర్యక్రియలు జీవితమంతా చేయుచు తిరిగినడే, నాకై కొరడాల దెబ్బలను అనుభవించినడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. పునరుద్ధానుడే జయశీలి మృతిని జయించి లేచినడే. పునరుద్ధానుడే జయశీలి మృతిని జయించి లేచినడే. శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయున్నవాడే. శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయున్నవాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord, హల్లెలూయా. చాలా సంతోషం. ఈ సమయంలో మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మీ ముందుకు మూడు విషయాలు తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మూడు విషయాలు మనం ఈరోజు నేర్చుకుందాం. Let's learn three things from the word of God. దేవుని వాక్యం నుంచి మూడు విషయాలు. నెంబర్ వన్, అసూయ, స్వార్థం, గర్వం. చెప్పండి, అసూయ, స్వార్థం, గర్వం. కాబట్టి ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. మనిషిని పతనానికి తీసుకువెళతాయి, సంతోషం లేకుండా చేస్తాయి. మనిషి జీవితంలో దేవుని కార్యాలు జరగకుండా అడ్డుపడతాయి. కాబట్టి మూడు విషయాలు. అసూయ, ఇంగ్లీష్లో అన్నాడు జలస్, ఎన్వి అన్నాడు. మానవుల మనసులో పుట్టే వ్యతిరేక భావము ఈ అసూయ. పాప ప్రవృత్తిగా మానవుల అసూయ, ఇతరులు కలిగి ఉన్న దాన్ని ఆశించి అసంతృప్తి చెందటం, ఇతరుల యందు ఉన్న మంచి కానీ, వారి విజయాన్ని కానీ, వారి సంతోషాన్ని, వారి సంపద మొదలైన వాటిని చూ Jesus was crucified. ఎందుకు యేసయ్య సిలువ వేయబడ్డాడు? ఎనీవన్? ఎవరైనా చెప్ప చెప్పగలరా?
కాబట్టి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచ్చిన book of Matthew chapter twenty seven seventeen and eighteen speaks like this. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు, లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగాడు. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. ఏంటంట? యేసయ్య పట్ల అసూయ. ఎందుకు? యేసయ్య మేలు చేస్తున్నాడు, అవునా కాదా? మంచి చేస్తున్నాడు, అవునా కాదా? బాగుగా చేస్తున్నాడు. నువ్వు చేయలేని నేను చేస్తున్నాడు కాబట్టి ఇది బెటరేగా, మంచిదేగా, సంతోషించాలి కదా. కానీ సంతోషించట్లా. వెనకాల గోతులు తవ్వారు. గోతులు తవ్వితే బాగుండు. చివరికి ఏం చేశారు? యేసేను కొనేయడంతగా, అమ్మేటంతగా, సిలువ వేయడానికి, ఆయనకి చంపేసేయాలి, ఆయన ఉండటానికి వీలేదు కదా. చూడండి, ఇతరుల యొక్క ఏమండి ఇతరుల యొక్క మనం చూస్తున్నాం సంతోషాన్ని, ఇతరుల యొక్క సంపదను చూసి, ఇతరుల యొక్క మంచితనాన్ని చూసి, ఇతరుల యొక్క సక్సెస్ విజయాన్ని చూసి ఏమొస్తుందంటే కడుపులో అసూయ పుట్టింది కదా. ఇది చాలా ప్రాముఖ్యం మన జీవితంలో. ఎందును బట్టి మనం అసూయలో ఉంటున్నాం, దీని గురించి ఆలోచన చేశామా? ఏమండి, ఈయన బెటర్గా ఉన్నాడు, ఈయన బెస్ట్గా ఉన్నాడు, ఏమో బెస్ట్గా ఉంది, ఏమో బాగా పాట పాడుతుంది కాబట్టి ఏం చేస్తానేమని ముందు వరుసలో పాడిస్తా, ఫస్ట్ పాడిస్తా, చివరి పాడితే మళ్ళీ అందరూ బాగా వింటారుగా ఏమో పాట కాబట్టి ఏమని ఎవరు రానప్పుడు పాడిస్తా, అసూయ. కాబట్టి ఇది బయట కనబడదు, ఇది క్రియలలో మాత్రమే ఉంటుంది అసూయ. జాగ్రత్తగా గమనించండి, ఇది చాలా భయంకరమైనది. ఒక యవనస్తుడున్నాడు, అతనికి ఒక రూపాయి ఇచ్చారు వాళ్ళ అన్నయ్య. ఇంకొక ఇద్దరు చిన్నపిల్లలకి చెరొక ముప్పావలా రూపాయిన్నర ఇచ్చాడు. ఇప్పుడు ఎవరికి ఎక్కువ ఇచ్చినట్టు అని ఆ యవనస్తుడు అనుకున్నాడు, రూపాయిన్నర నాకన్నా అర్ధ రూపాయి ఎక్కువ ఇచ్చారు వాళ్ళకి. కాబట్టి ఎంత అసూయ అంటే ఆ తెచ్చిన చికెన్ తినలేదు, మటన్ తినలేదు, పలావ్ తినుకోకుండా తీసుకెళ్ళి పొద్దున్నే ఐదు కిలోమీటర్లు ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆ రూపాయి ఆ బాక్స్ ఆ ఇంట్లో పెట్టి మళ్ళీ వెళ్ళిపోయాడంట. అంటే అసూయ చూడండి మనుషులు ఎంత ఉంటుందో. కాబట్టి ఈ రోజున మనం బయటకు రావాలి. మంచి బట్టలు వేసుకున్నాడు, అరే మంచిగా అందరితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి, అరే బాగా మాట్లాడుతున్నాడు, బాగా అన్ని బాగా చేస్తున్నాడు, అసూయ. కాబట్టి నువ్వు చేయలేని ఇతరులు చేస్తారంటే సంతోషించాలి, ఆనందించాలి. యేసయ్యనే ఏం చేస్తారు ఇక్కడ? అసూయ చేత ఏం చేస్తారంట? సిలువ వేస్తున్నారు. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి. మన సామర్థ్యం కొలది మనం చేయాలి.
మనం ఎవరి గురించి అసూయ పడకూడదు, మన పని మనం చేసుకోవాలి. కాబట్టి బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, యేసయ్య అంతటా ఆయననే వారు పట్టుకుంటున్నారు. ఇక మనం కయీను హేబెలు కథను మనం చూస్తే, ఎందుకు కయీను హేబెలును చంపవలసి వచ్చింది ప్రశ్న. ఏమండి, ఎందుకంట అసూయ. అరే నాకన్నా మంచి బట్టలు వేసుకొస్తున్నాడు ఈ స్కూల్కి, కాబట్టి ఏం చేస్తాను ఇప్పుడు, ఇంకు పూస్తే బట్టలు పాడైపోతాయి కదా, ఇంకు సిరా కొడితే బట్టలు పాడైపోతాయి. కాబట్టి కయీను హేబెలు కథలో అరే దేవుడేంటి హేబెలు యొక్క హేబెలు యొక్క మరి అర్పణను అంగీకరించాడు, నా అర్పణ అంగీకరించలేదు, కాబట్టి వాడిని నేను చంపేస్తా. అసూయ. కాబట్టి ఈ రోజున మనం ఆలోచన చేయాలి, మన జీవితంలో అసూయ ఎలా ఉంటుంది. సౌలు మనం చూస్తే ఇంకా ఆశ్చర్యపోతాం. దావీదు విజయాలను చూసి అసూయతో రగిలిపోతూ ఉన్నాడు. చాలామంది అసూయ బయటకు పడదు, మనతో కూర్చుంటారు, మనల్ని భోజనానికి ఆహ్వానిస్తారు. ఏమండి, అన్నా నువ్వు తురుమన్నా అంటారు, అన్నా నువ్వు గొప్ప అన్నా అంటారు, మనల్ని బాగా పొగుడుతారు. కానీ లోపల మాత్రం గూడు కట్టుకుని ఉంటుంది అది అసూయ. ఏమండి, చక్కగా వారు కొత్త కార్లు తిప్పుతారు మనల్ని. ఏమండి, చక్కగా మంచి భోజనం పెడతారు. జాగ్రత్త గమనించండి, ప్రేమిస్తున్నట్లు నటిస్తారు, మంచి వాళ్ళు అన్నట్టుగా నటిస్తారు, లోపల ఏముంది తెలిసినా అసూయ. దేవుని పిల్లరా, ఆలోచన చేయాలి. ఈ రోజుల్లో మనుషులు రాజ్యం అనేది ఇదే. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, స్టేటస్ని బట్టి అసూయ. అవునా కాదా? ఏమండి, ధనాన్ని బట్టి అసూయ. నేను బాగా చదివాను, నేను పిహెచ్డి రెండుసార్లు చేశాను, డబల్ ఎం మూడు సార్లు చేశాను, కాబట్టి మీరు లో, నేను హై. అసూయ. ఇది నాకన్నా బాగా చేస్తున్నాడు. జాగ్రత్త గమనించండి, జాగ్రత్త గమనించండి. కాబట్టి దేవుడు ఎవరు అంటే ఆయనకు నచ్చిన వారిని ఆయన వాడుకుంటాడంతే. కాబట్టి దేవుడు ఎవరు అంటే ఆయనకు సమీపంగా వారిని లేవనెత్తారు, ఆశీర్వదిస్తారు, బలపరుస్తారు అంతే. కాబట్టి నీకెందుకు అసూయ? సౌలు చూస్తానికి ఇలా ఉన్నాడు, బలాఢ్యుడు, బాగా బలం ఉన్నవాడు, చూస్తే అసలు మామూలుగా ఉన్నాడు మనిషి, అంత సౌందర్యం కలిగిన వ్యక్తి, అంత బలాఢ్యుడు, అంత నేర్పరి. కానీ దావీదెవరు? చిన్న బాలుడు. ఏం చేసుకున్నాడు? గొర్రెలు కాస్తున్నాడు. నాకు కత్తి పట్టుకోవడం కూడా చేత అన్నాడా? చేత కాదు. నేను యుద్ధం నేర్చుకోలేదు, నాకు చేత కాదండి.
అటువంటి దావీదును చూసి సౌలు ఏం చేస్తున్నాడంట? అసూయ. కాబట్టి ఏమండి, నేటి తరంలో ఈ కంప్యూటర్ యుగంలో దేశాన్ని దేశం చూసి అసూయపడుతూ ఉంటారు, రాజ్యాలను రాజ్యం చూసి అసూయపడుతుంటారు, స్త్రీలు స్త్రీలు చూసి అసూయపడుతుంటారు. అరే ఏం బాగా వస్త్రాలు ధరిస్తుంది. ఏమంటే పురుషులు పురుషులు, పాస్టర్ని పాస్టర్ని చూసి కూడా ఎటువంటి పరిస్థితి ఇప్పుడు ఆలోచన చేయాలి. కాబట్టి అసూయ ఎంత ఘోరము అంటే, అసూయ ఎంత భయంకరము అంటే, సొంత అన్నదమ్ములే పొడుచుకున్నారు. కయీను హేబెలును చంపేశాడు. ఏమండి, దావీదు విషయంలో సౌలు అసూయపడి తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. అవునా కాదా? పోగొట్టుకుంటున్నాడు.